మా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మోర్ వీడియోస్ మీకు హెల్ప్ అవుతాయేమో. సో బరువు తగ్గే వాళ్ళకి ఒక చిన్న టిప్ నేనేం చెప్పాలనుకున్నానంటే, బరువు తగ్గుదాం అనుకున్నా లేకపోతే body transformation చేద్దాం అనుకున్నా కానీ, సో ఫస్ట్ మీ గోల్ని ఫిక్స్ చేసుకోండి. మీరు ఎంత వెయిట్కి రావాలి, సో మీరు బాడీ ఫ్యాట్ ఎంతకి రావాలి, మజిల్ ఎంత పర్సంటేజ్కి రావాలని ముందు ఒకటి ఫిక్స్ అయిపోండి. అది ఫిక్స్ అయిపోయిన తర్వాత మీరు ఎందుకు తగ్గుదాం అనుకుంటున్నారో ఒక టెన్ టు ఫిఫ్టీ రీజన్స్ రాయండి. సో ఫస్ట్ గోల్ని సెట్ చేసుకొని ఎందుకు తగ్గుదాం అనుకుంటున్నారు సో అది రాయండి. సో అంతకుముందు సో నాకు టీ షర్ట్లు పట్టే కాదు, సో అదొక రీజన్. టీ షర్టు ఇప్పుడు ఎం వేసుకుంటే పొట్ట బయటకు వచ్చేది, ఎల్ వేసుకుంటే మొత్తం లూజ్ అయిపోయేది. సో ఇట్లాంటి పరిస్థితి. సో అప్పుడు నాకు అదొక రీజన్ అయింది. సో నేను టీ షర్ట్ వేసుకోవడానికి బరువు తగ్గాలి. సో అలానే నడుస్తున్నప్పుడు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అనుకోండి, సో కాళ్ళు అట్లాగా మీరు ఎందుకు తగ్గుదాం అనుకున్నడానికి ఒక పది నుంచి యాభై కారణాలు రాసుకోండి. తర్వాత ఇప్పటికి చాలాసార్లు అలా అనుకొని ఉంటారు, బరువు తగ్గుదాం అని ఏదో ఒక రోజు ఏదో ఒక టైంలో అనుకొని ఉంటారు. మిమ్మల్ని ఏవైతే ఆపుతున్నాయో అవి కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ నోట్ చేయండి. సో నోట్ చేసిన తర్వాత వాటిల్లో ఫిల్టర్ వేసేయండి. సో ఏది బాగా బలంగా టాప్ వన్ టూ త్రీ అంటారు కదా, సో ముందు గుర్తొచ్చినంత వాటికి రాసేసి వాటిల్లో టాప్ ప్రయారిటీ దేనికి ఇస్తారు సో ఫిల్టర్ వేసేసి, సో మీకు ఏదైతే కావాలని రాసుకున్నారో బరువు దేనికి తగ్గాలనేది, సో ఆ బరువు తగ్గాలని దేనికి అనే దానికన్నా ఇవి పెద్దయ్యా కారణాలు, రీజన్స్ పెద్దయ్యా అని ఒకసారి క్రాస్ చెక్ చేసి మళ్ళీ గివప్ లేకుండా స్టార్ట్ చేయండి. సో అలా స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా పర్పస్ ఉండి బరువు ఎందుకు తగ్గాలో వాళ్ళకు ఒక క్లారిటీ ఉండి తగ్గిన వ్యక్తులు, వంద కిలోలు ఉన్న వ్యక్తి కూడా సో వాళ్ళ ఐడియల్ వెయిట్కి అరవై కిలోలు కూడా డెబ్బై కిలోలకు వచ్చేసి ఉంటారు, నూట యాభై కిలోలు ఉన్న వాళ్ళు కూడా వచ్చేసి ఉంటారు, నూట అరవై కిలోలు ఉన్న వ్యక్తి కూడా బరువు తగ్గుంటారు. Because of ఎందుకనంటే వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది కాబట్టి బరువు ఎందుకు తగ్గాలి అనేది. సో అట్లానే మీ బరువుని ఎందుకు తగ్గాలి అనేది ముందు ఫస్ట్ ఫైండ్ అవుట్ చేయండి, ఇలా రాసుకోండి. ఎందుకు తగ్గాలనే కారణం కన్నా మిమ్మల్ని ఆపే ఏవైతే థింగ్స్ ఉన్నాయో అవి బలమైనవి అయితే కనుక సో మా సపోర్ట్ తీసుకోండి. So this is Jai Kanna, I'm senior wellness coach. Sixteen years నుంచి సో నేను ఈ ప్రొఫెషన్లో ఉన్నాను. సో ఎవరైతే బాగా సీరియస్గా నేను తగ్గాలనుకుంటున్నాను కానీ నేను తగ్గలేకపోతున్నాను, నాకు ఒక మోడర్న్ సపోర్ట్ ఉండి ఒక వ్యక్తి గైడ్ చేయగలిగితే, లేకపోతే ఒక ఒక మానిటరింగ్ చేసే ఒక వ్యక్తి, గైడ్ చేసే వ్యక్తి ఉంటే కనుక సో నేను తగ్గగలను అని చెప్పి మీకు కనుక అనిపిస్తే సో డెఫినెట్లీ సో మమ్మల్ని ఫాలో అవ్వచ్చు.